ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ ఈ గురు పౌర్ణమి శుభాకాంక్షలండి. నిజంగా ఈరోజు వీడియో అండి, మనం ఎన్నో రకాలుగా సమస్యల్ని అనుభవిస్తూ ఉన్నా కూడా అలాంటి సమస్యలన్నీ కూడా తీరాలి అని అంటే ఒక్క క్షణం చాలండి. మన జీవితంలో మార్పులు రావడానికి, చేర్పులు రావడానికి ఒక్క నిమిషం చాలు. అలాంటిది ఈరోజు గురు పౌర్ణమి అండి. ఈ గురు పౌర్ణమి రోజున మన జీవితంలో అద్భుతం అనేది జరగబోతుంది. ఈ వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. బాబాగారి మెడలో ఉన్న ఈ మాలని ఒక్కసారి చూడండి. ఆ వీడియో లింక్ అండి, అంటే ఈరోజు గుడిలో జరిగిన ఆ వీడియో లింక్ను కూడా మీకు పూర్తిగా పంపిస్తున్నాను. మనం గనక చూడగలిగితే నిజంగా అదృష్టం అనే ఒక మాలని మన మెడలో పడుతుంది అని బాబా మనకు తెలియజేస్తున్నారు అని అంటే అది ఒట్టి మాటలు కాదండి. అది ఎందుకు అలా అంటున్నారనే విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. ఇంకా ఈ రోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇన్ని ఇలాంటి సమస్యలు ఉండే ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క. నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు, సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
ఇంకా వీడియో చూడండి ఫ్రెండ్స్. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా గుడిలో అండి లక్ష పువ్వులతో అలంకారం అండి. అంటే లక్ష రకాల పువ్వులతో ఎన్నో రకాల పువ్వులని ఎక్కడెక్కడో సేకరించి చక్కగా బాబాగారికి అద్భుతంగా అలంకారం చేసి ఈరోజు బాబా గుడిలో జరిగిన వీడియోస్ అన్నీ కూడా అండి ఈరోజు మాకు మా గుడి నుంచి పంపించడం అనేది జరిగింది. ఇలాంటి ఒక అలంకరణ కానీ, ఇలాంటి ఒక సేవ కానీ జ మనం దర్శనం చేసుకోవడం అనేది నిజంగా మహా అద్భుతం అండి. బాబాగారిని చూడండి ఫ్రెండ్స్. బాబాగారి గుడిలో నలుపు రంగులో ఉన్న బాబాగారి శిలకి ఇరవై రూపాయల నోటుతో ఒక మాలగా చేసి అలంకరించారండి. నిజంగా ఇరవై రూపాయల నోటుతో చేసిన మాలకి చాలా అద్భుతం ఉందండి. ఆ విషయాన్ని కూడా మీ అందరికీ ఇప్పుడు తెలియచేస్తాను. ఇంకా బాబా దర్శనాన్ని చేసుకోండి, ఈ హారతి కూడా చూడండి. ఇంకా పడుకోవడానికి ముందుగా బాబాగారిని పల్లకి ఉత్సవం కూడా చూడండి ఫ్రెండ్స్. ఆ ఇరవై రూపాయల మాలతో బాబాగారిని అలంకరించిన ఆ పల్లకి ఉత్సవం అనేది చూడగలిగితే నిజంగా ఎలా అయితే బాబాగారు చక్కగా అందంగా ఈ మాలను అలంకరించుకున్నారో మన జీవితంలో కూడా మన అదృష్టం అనే ఒక మాలని మనం అలంకరించుకొని జీవితంలో పైకి రావాలి అన్నదే బాబాగారి ఉద్దేశం అండి. నిజంగా అందరము కూడా అండి ఎన్నో రకాల పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాం. ప్రతి గురువారం కూడా మనం మిస్ అవ్వకుండా చేస్తూ ఉన్నాం. అలాగే ఈ గురు పౌర్ణమి రోజున కూడా ఎవరైనా గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా సరే, ద బాబాకి ఎలాంటి పూజ చేసినా చేయకపోయినా సరే ఈ వీడియో అనేది చూడడానికి మనకి ఎలాంటి నియమాలు అవసరం లేదు, ఎవరి పర్మిషను మనకి అవసరం లేదు. బాబాగారే స్వయంగా మన కళ్ళ ముందు ఈ వీడియోని కళ్ళ కనిపించేలా చేస్తున్నారు అని అంటే ఆ ఒక్క అదృష్టం అనేది చాలండి మన జీవితంలో అదృష్టం మనకి కలగబోతుంది అనడానికి. చూడండి ఫ్రెండ్స్, అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదండి ఆ గుడికిలో. నిజంగా అంత బా మంచి అలంకారం అండి ఈ రోజున ఆ పల్లకి ఉత్సవం కూడా చూడండి ఫ్రెండ్స్ మీరందరూ కూడా. ఇంకా బాబాగారికి మెడలో ఇలాగా ఇరవై రూపాయలతో మాల అనేది ఎందుకు వేస్తారు అని అంటే, ఏ యాభై రూపాయలతో వేయచ్చు, వంద రూపాయలతో కూడా వేయచ్చు. కానీ ఇరవై రూపాయల మాల, ఇరవై రూపాయలతో చేసే మాలకే చాలా ప్రత్యేకత ఉందండి. ఎందువల్లంటే బాబాగారు ఎప్పుడు కూడా చెబుతూ ఉంటారు మనకి రెండే రెండు మాటల్ని. అది శ్రద్ధ సబూరి అనే మాటలకి గుర్తుగా బాబాగారికి ఇరవై రూపాయలతో మాలని ఎక్కువగా సమర్పిస్తూ ఉంటారండి. అలాంటి మాలని ఎవరైతే కనుక బాబాకి సమర్పిస్తామో నిజంగా అండి మనం మాటలతో చెబుతూ ఉంటాం శ్రద్ధ సబూరి అంటే నమ్మకము ఓపిక అనేది మనకు ఉండాలి అని బాబా అన్నట్టుగానే అది నిజంగా రూపాయి నోటులతో బాబాకి రెండు రూపాయల నోటు రెండు రూపాయల కాయిన్ని సమర్పించడం కానీ ఇరవై రూపాయల మాలని మనం బాబాకి సమర్పించడం కానీ అనేది చాలా అద్భుతం అండి. ఇంకా మనం కూడా అండి ఇంట్లో కనుక మనకి బాబాగారి సెలవు ఉందనుకోండి, చక్కగా ఇరవై రూపాయలతో చక్కగా ఒక మాల మీకు ఎలా అయితే ఒక మాలగా కట్టడం అనేది వస్తుందో అలాగ మన ఇంట్లో అయిన బాబాగారి మెడలో వేయచ్చు. లేదంటే కనుక మీరు గుడికి వెళ్ళినప్పుడు మీరు ఒక పదక ఒక తొమ్మిది నోట్లు తీసుకోండి. తొమ్మిది నోట్లతో మీరు ఒక మాలగా చేసి, ఒక ఆవిడండి, ఆవిడ ఇంట్లో జరిగిన అద్భుతం అండి. మా బాబాగారి సెల్ల అనేది ఆవిడ ఇంట్లో ఉండడం మటుకే కాకుండా బాబాగారి గుడికి వెళ్ళినప్పుడు ఎంతోమంది అండి ఇలాగా ఇరవై రూపాయల నోటుతో, లేదంటే మనం ఆ డబ్బు అనేది వాళ్ళ గుడిలో వాళ్ళకి ఇచ్చినా కూడా వాళ్ళు ఒక నోటుగా ఒక మాలగా చేసి గుడిలో సమర్పించడం అనేది కూడా జరుగుతుందనమాట. ఈసారి ఎవరైనా సరే మన చెన్నై వచ్చినప్పుడు వైద్యనాథ్ బాబా గారి గుడికి వస్తున్నారు, చాలా విశేషం అండి. చాలా చాలా అద్భుతాలు జరిపిస్తున్నారు అందరి జీవితంలో. అలాంటి సమయంలో ఇలాంటి మాలను కూడా మీరు సమర్పించండి బాబాకి. నిజంగా అదృష్టం అనేది మనకి ఎత్తుక్కుంటూ వస్తుందండి. అందువల్లండి మీరు కూడా ఇలా ఒక్కసారి ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. అంటే మీ ఇంట్లో కూడా ఇలాగా రూపాయి నోటుతో మాలని వేయించే వేసి చూడండి. లేదంటే గుడిలో అయినా సరే అలా ఇచ్చి చూస్తే కనుక మనకి ఆవిడ అన్నారండి, ఇలాంటి ఇరవై రూపాయల మాట మాలని నేను సమర్పించానక్క బాబా గారికి వేడుకున్న అంటే తను ఒక తనకి ఒక మొక్కు ఉందంటండి. ఆ మొక్కుని అలా తీర్చుకున్నారనమాట. మనం కొంత మొక్కుని అమౌంట్ని బాబాగారి గుడిలో దక్షిణగా వేస్తూ ఉంటాం కదా, అలా దక్షిణ వేసే డబ్బులన్నీ మనం ఇలా మాలగా అయినా సరే బాబాగారికి సమర్పించవచ్చు. అది ఇంకా మహా అద్భుతం అండి. నిజంగా నాకు రెండే రోజుల్లో నా కోరిక తీరింది. కానీ ఈరోజు గురు పౌర్ణమి రోజున మనం ఎవరమైతే ఈ వీడియో చూడగలుగుతున్నామో నిజంగా అండి వాళ్ళందరి కోరికలు కూడా నిమిషాల్లో తీరాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉత్సాహాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది అనుకుంటున్నాను.